అసలు ఎవరు ఈ ఎలిజబెత్ బటరీ? ఆమెను ఎందుకు తన సొంత కోటలోనే బంధించారు? ఎందుకు ఆరు వందల మంది పైగా యువతులను హత్య చేసింది? అయితే మీకు ఇప్పుడు ఈ స్టోరీ చూడాల్సిందే. ఎలిజబెత్ బెటరీ ఆమె పదహారవ మరియు పదిహేడవ శతాబ్దంలో నివసించిన హంగేరియన్ కుటుంబానికి చెందిన ఒక మహిళ. ఆమెను బ్లడ్ కౌంటెస్ అని, సీరియల్ కిల్లర్ అని పిలుస్తూ ఉంటారు. ఆమె చాలా ఆమె చాలా సంపన్న మరియు ప్రభావవంతమైన కుటుంబం నుండి వచ్చింది. ఆమె ఎప్పుడూ అందం పట్ల మక్కువ ఎక్కువగా ఉండేది. ఆమె ఎప్పుడూ మొహానికి ఏదో ఒక మెరుగులు దిద్దుతూ ఉంటుంది. ఆమె ఒక రోజు ఆమె స్నానం చేసే నీటిలో వారితో పాటు ఉండే పనివారి రక్తం ఆ నీటిలో పడింది. ఆ నీటితో స్నానం చేసిన తర్వాత తన అందం మరింత పెరిగింది. అయితే తన పనివారిని పిలిచి అడగగా, తప్పయిందమ్మా, నా రక్తం నీటిలో పడింది, నన్ను క్షమించండి అని అడిగాడు. ఆమె అప్పుడు పనివారి రక్తంతో స్నానం చేయగా నా చర్మం, నా అందం రెట్టింపు అయినది. అదే నేను రోజు పనివారి రక్తంతో స్నానం చేస్తే నా అందం మరింత రెట్టింపు అవుతుంది అని భావించింది. అలా ఆమె రోజు ఒక యువతను చంపి వారి రక్తంతో స్నానం చేసింది. ఇలా ఆమె వందలాది మంది యువతులను చంపి హింసించి హత్యకు గురి చేసింది. కొన్ని అంచనాల ప్రకారం బాధితుల సంఖ్య ఆరు వందల కంటే ఎక్కువగా ఉంటుందని భావించారు. ఆమె అందం పట్ల నిగ్రమై ఆమె సామాజిక స్థితి కారణంగా యువతులు రక్తంతో స్నానం చేయడం వల్ల ఆమె అందం ఇంకా యవ్వనంగా మారుతూ ఉందని నమ్ముతుంది. హంగేరియాలోని యువతులు మిస్ అవ్వడం వలన డౌట్ వచ్చి విచారణ జరపగా అప్పుడు ఎలిజబెత్ బటరీ విషయం బయటకు వచ్చింది. ఆమెను ప్రశ్నించగా బటరీ సరైన విచారణకు ఎదుర్కోలేదు. ఆమెను తన సొంత కోట అయిన హంగేరియాలో ఒక గదిలో బంధించి ఆమె జీవితం ఆ గదిలోనే ముగిసిపోయింది.